Rarandoi Ammamma Intiki. ఈరోజు మా టూర్లో మైసూర్ బోండా చేస్తున్నారు. ఇది ఎలా చేస్తున్నాడు, రాత్రి కలిపి పెట్టాడు పిండి. ఇది ఎలా కలిపాడో మనం వంట మాస్టర్ని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు దీనిలో అయితే ఆయిల్ వేడిదా మామూలు ఆయిలేనా వేసింది?
మామూలు.
చెప్పండి.
కరివేపాకు, అల్లము, పచ్చిమిర్చి,
కొబ్బరి ముక్కలు, ఉల్లి,
ఇవి జీలకర్ర,
అల్లము, కొబ్బరి ముక్కలు. రాత్రి ఏం పిండి? మైదాయే కదా?
మైదా, పెరుగు.
మైదా పెరుగు. ఏమన్నా వంట సోడా అట్లాంటిది వేసారా?
ఇప్పుడు వేస్తారు, వేసారు.
ఇప్పుడు వేసి ఎప్పుడు వేస్తారు? ఇప్పుడు ఉప్పు కూడా వేసారు సరిపడా. రాత్రి మైదా పెరుగు వేసి కలిపి పెట్టారు. ఏం ఉప్పు కానీ ఏం వేయలేదు. ఇప్పుడు వేస్తారంట. ఇప్పుడు కలుపుతాడు. ఎలా కలుపుతారో చూద్దాం. కలపండి. ఇప్పుడు వేసారా వంట సోడా? ఇది బాగా గాలి కొట్టాలన్నమాట. బాగా కలిపితే కానీ ఆ లోపల గుల్లలాగా వచ్చి పొంగదు. ఈయన మైసూర్ బోండా స్పెషల్ అంట, సూపర్ చేస్తారంట, చూద్దాం. అలా ఎంత బాగా కొట్టగలిగితే అంత బాగా పొంగిద్ది అన్నమాట. లేకపోతే లోపల ఉండలాగా మిగిలిపోయి మైదా ముద్దలు ముద్దలు ఉంటుంది. అట్ట కాకుండా ఇట్ట మంచిగా గాలి గాలి కొట్టడం అంటారు దీన్ని.
అవి అక్కడ ఫేమస్. గర్భగుడిలో హోమం దానిలో వేస్తారు ప్రధానం.
ఒక హాఫ్ అన్ అవర్ కొట్టాడు. అలా గాలి కొట్టి వదిలేసినాక పిండి చూడండి అంచులమ్మట ఎట్ట పొంగిందో. లోపల కూడా ఇగో బుడగలు బుడగలుగా చూసారా? అలా రావాలి. వస్తే బాగా పొంగిద్ది అన్నమాట బోండా. ఇప్పుడు వదిలేసారా? ఇగో ఎంత బుడగలు ఎంత చక్కగా వచ్చిందో చూడండి. అరగంట కొట్టాడు. 3 కేజీలు మైదాకి 2 లీటర్ల పెరిగేశారంట. కరెక్ట్ కొలత చూడండి ఎలా వేస్తారు. ఇంకా కొంచెం కాగాల ఆయిల్.
మరీ ఎక్కువ కాకుండా నూనె మీడియంగా కాగిన తర్వాత వేసారు. చక్కగా వస్తుంది. అన్నీ కంప్లీట్గా పైకి వచ్చినాయి. ఇప్పుడు వాటిని అట్ట స్మూత్గా పైకి తిప్పుతున్నారు. సూపర్ వచ్చినాయి. అలా అన్నీ పైకి వచ్చి కొంచెం కాలిన తర్వాత కొద్దిగా సెగ పెట్టారు. మరి ముందే ఎక్కువ నూనె కాగిపోయింది అనుకోండి, అది మాడిపోతుంది, లోపల ఆ ఉండలు మిగిలిపోతుంది. ఈ టిప్పు తెలుసుకుంటే చాలు, చక్కగా చేయవచ్చు. మనం ఇంట్లో ఒక పావు కేజీ చేసుకుంటే ఒక 100 గ్రాములు పెరుగైతే సరిపోయింది. 100 ml పెరుగైతే సరిపోయింది పావు కేజీ. లేకపోతే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. అవి వెనక్కి తిరగవు, అటు తిప్పుతుంటే అన్ని వైపులా చక్కగా ఎర్రగా కాగి లోపల పిండి మిగలకుండా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. చూడండి, మంచి కలర్ వచ్చి చక్కగా ఈవెన్గా వేగిపోయింది. అలా ఆ గుండ్రంగా తిప్పటం వల్ల అన్నీ కరెక్ట్గా అన్ని వైపులా ఆయిల్ తగిలేటట్టుగా అట్లా గుండ్రంగా తిప్పుతుంటే అవి కూడా గుండ్రంగా తిరుగుతాయి చక్కగా ఈవెన్గా. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో బాగా వేగిపోయింది. మైదా అంత ఆరోగ్యకరం కాదు, కానీ చాలా మందికి మైసూర్ బోండా ఇష్టపడతారు కదా, కానీ అదిరిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అది మొత్తం వేస్తారు. టేస్ట్ తినేప్పుడు టేస్ట్ కూడా చెబుతారు, అందరు చెప్తారు. నేను కూడా. చూడండి, ఒకటి తుంపి చూపిస్తాను. పులుసు అది చూడండి ఎంత చక్కగా లోపల కూడా అంత ఉడికి ఎంత సూపర్ ఉందో. దీనిలోకి పల్లీ చట్నీ, పల్లీ కొబ్బరి చట్నీ చేసేది. సూపర్ ఉంది, భలే ఈజీగా చేశారు. నేను కూడా ఇంటికి వెళ్ళాక ట్రై చేస్తాను ఇదే కొలతలతోని. అసలు చూడండి అంత అద్భుతంగా వచ్చింది, చాలా బాగుంది. మైసూర్ బోండా స్పెషలిస్ట్ అంట. మీ పేరేందండి? మర్చిపోయాను.
వెంకటేశ్వరరావు అండి.
విఘ్నేశ్వరరావు.
వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు, వెంకటేశ్వరరావు అంట.